రేపు మకర sankranti రోజున మర్చిపోకుండా ఇది ఒకటి తినండి. అలా తింటే కటిక పేదవాడైనా సరే కుబేరుడు అయిపోతాడు. ఎవరైతే గుర్తుపెట్టుకుని ఇది తింటారో వారి సుడి తిరిగిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా వారి జీవితం మారిపోతుంది. జనవరి 14వ తేదీన మంగళవారం నాడున మనకు sankranti pandaga వచ్చింది. ఈ sankranti రోజున తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. sankranti రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల 2025 సంవత్సరం అష్టైశ్వర్యాలతో మనం జీవించగలుగుతాము. sankranti రోజున చేసే కొన్ని తప్పుల వల్ల మీ ఇంటికి కీడు సంభవిస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు. తద్వారా మీరు ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి sankranti రోజున పాటించవలసిన నియమాలేంటి, అలానే కాకుండా sankranti రోజున చేయకూడని తప్పులు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. sankranti రోజున తెల్లవారుజామునే నిద్ర లేవాలి. sankranti రోజున పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. sankranti రోజున ఆలస్యంగా నిద్ర లేస్తే మీ ఇంటికి పరమ దరిద్రం పడుతుంది. sankranti రోజున ఖచ్చితంగా ఇంట్లో పాలు పొంగించాలి. ఈ రోజున పాలు పొంగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను అంటే తీసుకుని వస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా పాలు పొంగించాలి. వంటగదిలో ఉండే అంటే పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి మకర sankranti రోజున మీ వంటగదిలో ఉండే స్టవ్ని శుభ్రంగా తుడిచి కుంకుమతో బొట్టు పెట్టి పొయ్యి మీద అంటే పాలను పొంగించాలి. ఇక ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు సమస్యలు లేకుండా హాయిగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. sankranti రోజున ఇంటి గుమ్మానికి అంటే ఖచ్చితంగా ఏంటంటేనండి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. గుమ్మానికి ఏంటంటే పసుపు రాస్తే చాలా మంచిదనమాట. గుమ్మానికి పసుపు రాయటం వల్ల ఆ ఇంటిని లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. sankranti రోజున అందమైన ముగ్గులు వేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని నమ్మకం. ఇంటికి అదృష్టం వరిస్తుంది. కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారని విశ్వాసం. అలానే కాకుండా ఏంటంటే ఈ రోజున ముఖ్యంగా sankranti రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని నువ్వులను కలుపుకొని తలస్నానం చేయాలి. ఈ విధంగా ఉదయం తలస్నానం చేసి ఇలా చేసిన తర్వాత ఏంటంటే కనుక తప్పకుండా sankranti రోజునండి గుర్తుపెట్టుకోండి, ఉతికిన బట్టల్ని ధరించాలి. నార్మల్గా ఏంటంటే ఈ రోజు స్నానం చేసిన తర్వాతే ఆహారాన్ని తీసుకోవాలి. స్నానం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆహారాన్ని తీసుకుంటే మనం దరిద్రాన్ని కొని తెచ్చుకున్న వారం అవుతాము. ఈ 3 రోజులు కూడా, ఈ భోగి రోజు కావచ్చు, అలానే కాకుండా sankranti అంటే కనుమ రోజు స్నానం చేసిన తర్వాత ఆహారం తీసుకుంటే చాలా మంచిది. ఇలా ఆహారం తీసుకుంటే ఏంటంటే కనుక మనకు ఇబ్బంది ఉండదు. అదే ఆ స్నానం చేయకుండా ఆహారాన్ని తింటే ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఈ sankranti వేళ ఎవరైనా సరే నువ్వులను దానం చెయ్యండి. sankranti రోజున నువ్వులు దానం చేస్తే మీ ఇంటికి సంపద బాగా పెరుగుతుంది. sankranti రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. ఈ రోజున పసుపు అలానే కాకుండా ఏంటంటే శుభసూచకంగా భావిస్తారు కదా. కాబట్టి ఈ sankranti పండుగ రోజున ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోండి. ఇలా చల్లుకోవడం వల్ల మీ ఇంట్లో ఉండే అరిష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. అష్టైశ్వర్యాలతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలానే కాకుండా ఇంట్లో పసుపు నీళ్లు చల్లటం వల్ల లక్ష్మీదేవి రాక జరుగుతుందని చెప్పొచ్చు. sankranti రోజున సాయంత్రం 6 గంటల సమయాలలో ఇంట్లో ప్రధాన ద్వారం ముందు 2 దీపాలు వెలిగించాలి. మీ ఇంటికి లక్ష్మీదేవి అంటే రావాలన్నా, మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలన్నా ఖచ్చితంగా sankranti రోజు ఇలా ఏంటంటే దీపారాధన చెయ్యండి. ఈ రోజున రాత్రి సమయాలలో అన్నం తినకూడదు. అలాగే ఏంటంటే sankranti రోజున చెట్లను నరకకూడదు. అలాగే వెళ్ళి ఉల్లుల్లి అటువంటి ఆహార పదార్థాలను కూడా sankranti రోజున అంటే తినకూడదని పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా హరిదాసులకు బియ్యం దానం చేస్తే మీకు మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. sankranti రోజున కోపం తెచ్చుకోకూడదు. అలానే కాకుండా ఏంటంటే కోపం తెచ్చుకున్న వారు నరకానికి పోతారని పురాణాలే చెబుతున్నారు. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే ఈరోజు sankranti రోజు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి, మనము చీపురుని ఇంటికి కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే గనక చీపురు లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ sankranti పండుగ రోజున ఒక కొత్త చీపురుని కొని ఇంటికి తెచ్చుకోండి. sankranti రోజు చీపురుని కొంటే మీ ఇంటికి డబ్బు బాగా ఏంటంటే కలిసి వస్తుంది. ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. ఇల్లంతా కూడా ఏంటంటే గనక చక్కగా ఆనందంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇల్లు మీకు అనుకూలించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు చీపురు కొని తెచ్చుకోండి, చాలా మంచి జరుగుతుంది. sankranti రోజున ఇంటి ముందు ముగ్గు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టుకోవాలి ఖచ్చితంగా. పెళ్ళి అంటే కాని యువతులు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఇలా చేయటం వల్ల కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడని నమ్మకం. అలాగే మంచి సంబంధాలు కూడా కుదురుతాయని నమ్మకం. కాబట్టి ఈ రోజున ఇలాంటి నియమాలను ఆచరించండి. ఇక ఆ తర్వాత అంటే sankranti రోజునండి గుర్తుపెట్టుకోండి, గుమ్మానికి మామిడాకులు కట్టుకోవాలి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తి గుర్తు వేసుకోవాలి. అలా వేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఎల్లప్పుడూ కూడా మీ ఇంటిని మిమ్మల్ని సంతోషంగా ఉంచుతుంది. sankranti రోజున శివుణ్ణి పూజిస్తే చాలా మంచిది. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటం ముందు నువ్వుల నూనెతో కానీ ఆవునేతితో కానీ ఒక దీపం వెలిగించి శివునికి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక మీరండి చక్కగా శివారాధన ఒక కొబ్బరికాయ కొట్టి అంటే మనం బెల్లం ముక్కని అంటే నైవేద్యంగా పెట్టి, లేదంటే అరటిపండు నైవేద్యంగా పెట్టి దీపధూప నైవేద్యాలతో స్వామివారిని ఈరోజు పూజించుకోవాలి. sankranti రోజున ఉపవాసం ఉండి శివుణ్ణి పూజిస్తే చాలా మంచిది. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, మంచి ఫలితం వస్తుంది, మన జీవితం మారిపోతుంది, అంతా కూడా మనకు శుభం చేకూరుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఈరోజు ఉదయం సూర్యుడిని చూస్తూ ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు పఠించుకోవాలి. అలా పఠించటం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ పండగ రోజున మనం ఏంటంటే ఈ విధంగా చేయటం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ sankranti రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత తూర్పు ముఖంగా నించొని సూర్యుడికి నీళ్లను ఆగ్యం ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల మనకు అంటే మన జీవితంలో సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, బలం పెరుగుతుంది, జాతకంలో ఉన్న అదృష్టం అంటే మనకు ఇంకా వరిస్తుంది. అలానే కాకుండా బలహీనుడు యోగ కూడా బలవంతుల్లాగా మారటానికి అవకాశం ఉంటుంది. sankranti రోజున ఆదిత్యాయ నమః అనే హృదయాన్ని అంటే ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని చదివిన సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మనపై ఉంటాయి, మన కష్టాలు కూడా పోతాయి, ఆనందంగా ఉండగలుగుతాం. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఈ మూడు రోజుల పాటు కూడా అత్యంత ఘనంగా జరుపుకునే ఈ పండగ sankranti పండుగ. 3 రోజులు కూడా ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, స్నాన కార్యక్రమాలు చేయకుండా ఏంటంటే కనుక మనము ఆహారాన్ని తినకూడదు. అలాగే
అలాగే sankranti పండుగ చాలా పెద్ద పండుగ కదా. ఇదేంటంటే కనుక తెలుగు రాష్ట్రాలతో పాటు అనేక రాష్ట్రాల్లో కూడా ఏంటంటే పొంగల్గా కూడా జరుపుకుంటూ ఉంటారు. అంటే మకర sankranti అలానే కాకుండా ఇలా రకరకాలుగా పేర్లతో sankranti పండుగను జరుపుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది రైతుల పండుగ. అంటే పంట చేతికి వచ్చిన ఆనందంతో రైతులు అంటే కొత్త ధాన్యంతో అంటే చేసుకునే పండుగ మొదటి పండుగ ఈ sankranti పండుగ. ఇదైతే రైతుల పండుగని పరిగణిస్తారు. అలానే కాకుండా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆనందంతో చిందులు వేసుకుంటూ చక్కగా చేసుకునే పండుగ ఈ పండుగ. కోడి పంద్యాలు అలానే కాకుండా ఎడ్ల పంద్యాలు, ఎడ్ల బండులతో అంటే గాలిపటాలు ఎగరేసుకుంటూ కొత్త దుస్తులు ధరించి పిండి వంటలతో గుమగుమలాడే అంటే వంటలు చేసుకుని చక్కగా ఏంటంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా సందడి చేసే పండుగే sankranti పండుగ. ఊరు వాడ అందరూ కలిసి ఏకమయ్యి ఈ పండుగని జరుపుకుంటారు. కొన్ని రాష్ట్రాల్లో కోడి పందాలు కూడా నిర్వహిస్తారు. ప్రతి ఒక్కరు కూడా అక్కడికి చూడటానికి వెళ్ళటం, అలానే కాకుండా చక్కగా ఎంజాయ్ చేయటం ఇవన్నీ కూడా ఈ sankranti పండుగలో భాగంగానే భావిస్తారు. ఇక ఆ తర్వాత ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుకనండి మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఈ sankranti పండుగ రోజున శివుణ్ణి పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముఖ్యంగా శివుణ్ణి పూజించటం వల్ల, శివారాధన చేయటం వల్ల, శివాలయానికి వెళ్ళటం వల్ల, శివుడికి అభిషేకం చేయటం వల్ల అనేక రకాల జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి సంవత్సరం అంతా కూడా మీకు బాగా యోగిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం మకర sankranti రోజున ఎవరైతే శివుణ్ణి పూజిస్తారో వారి జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది, వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ విధంగా శివారాధన చెయ్యండి. ఏమీ లేదండి, సింపుల్గా పూజ చేసుకోండి. మనం ముందే చెప్పాం కదా, అలా చేసేసుకుని మీరు శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే గనక గజస్తంభం దగ్గర ఒక దీపారాధన చేసుకోండి. నంది చెవిలో మీ కోరిక చెప్పుకోండి. నంది కొమ్ముల భాగం నుంచి శివుణ్ణి దర్శించుకోండి. అలా చేస్తే శివపాదాల వద్దకు మన యొక్క దర్శనం వెళుతుంది. అలానే మన కోరిక శివపాదాల వద్దకు చేరుతుంది, ఆ కోరిక తీరుతుంది. శివానుగ్రహంతో మనం పట్టిందల్లా బంగారంలాగా మార్చుకోవచ్చు. అనేక రకాల ఇబ్బందులను కూడా మనం పోగొట్టుకోవచ్చు. ఈ సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ కాబట్టి ఈ రోజున ఈ విధంగా ఆచరించటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కావున ఇలా శివారాధన చేయటం, శివుడికి అభిషేకం చేసుకోవటం, శివుడికి జిల్లెడు పువ్వులు, గన్నేరు పువ్వులు, మందార పువ్వులు అంటే తెలుపు రంగు పుష్పాలతో పూజించడం చేస్తే చాలా మంచిదనమాట. ఇక అనంతరం వచ్చేసి ఈరోజు sankranti కదండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక చాలామంది కూడా నువ్వులు బెల్లం కలిపి తింటూ ఉంటారు. అలా ఏంటంటే కనుక మీరు ఇంట్లో పాలు పొంగించిన తర్వాత మనం ఏం చేస్తామండి, చాలామంది కూడా ఏంటంటే కనుక పరమాన్నం చేసుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే పాలు పొంగించుకొని నార్మల్గా పాయసం చేసుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు జాతకంలో దోషాలు ఉన్నాయి, గ్రహస్థితులు బాలేవు, అంటే తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నాము, ఎప్పుడు చూసినా జీవితంలో ఏదో ఒక బాధ, ఏదో ఒక నరకం అనుభవిస్తూనే ఉంటాము. అటు ధనానికి సంబంధించి కావచ్చు, లేదంటే కనుక ఇటు మనకు జాతకం చక్రంలో ఉండే కొన్ని ఇబ్బందుల వల్ల కావచ్చు, మనకేంటంటే బాగా కలిసి రాదు. కొంతమందికి ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా బాగా కలిసి రావాలి, బాగుండాలి, ఇబ్బంది ఉండకూడదు, మేము కుబేరులాగా మారిపోవాలి, సంపాదన పెరగాలి, చక్కటి ఐశ్వర్యంతో పాటు బాగా అభివృద్ధి కూడా ఉండాలని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఇది ఒక్కటి తినండి. అలా తింటే మీ యొక్క సుడి తిరుగుతుంది, మీకు ఐశ్వర్యంతో పాటు అనేక రకాలుగా కూడా బాగా కలిసి వస్తుంది, సంవత్సరం అంతా కూడా యోగిస్తుంది, సంవత్సరం అంతా కూడా మీకు బాగుంటుందని పురాణాలే చెబుతున్నాయి. చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటామండి. కొంతమందికి ఏంటంటే 3 నెలలు బాగుంటే 6 నెలలు బాగానే ఉండదు, కొంతమందికి 2 నెలలు బాగుంటే 6 నెలల వరకు కూడా ఏదో ఒక రకంగా ఇబ్బంది వస్తూనే ఉంటుంది కదా. అంటే ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది, చెప్పుకోకుండా జాతకం జీవితం బాగాలేక మనం చాలా అంటే నరకాలను అనుభవిస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఏంటంటే కనుక డబ్బు కూడా మనకు అందగా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి జాతక దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా ఈరోజు అంటే మనం ఏం చేయాలంటే కనుకనండి, నువ్వులు బెల్లం కలిపి చక్కగా మనము అంటే శివయ్యకు అంటే నివేదన చేసేసి ఆ తర్వాత మనం దాన్ని ప్రసాదంగా స్వీకరించుకోవాలి. ఇలా ఎవరైతే ఈ రోజున చేసుకుంటారో వారి జీవితం మారిపోయి వారికంతా కూడా చక్కటి ఫలితాలు ఉంటాయి, చాలా అభివృద్ధి ఉంటుంది. వారి జీవితంలో ఏంటంటే దైవానుగ్రహంతో వారు ఇంకా అంటే ముందుకు వెళ్ళటానికి, దూసుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఇది తినటం వల్ల మీకు అద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుందని ఒక రకంగా చెప్పొచ్చు. అలానే కాకుండా ఇప్పుడు మనకు చలికాలం కాబట్టి ఇది తినటం వల్ల మన అంటే శరీరం వెచ్చగా ఉంటుంది. ఇది తినటం వల్ల మనకు అద్భుతం జరుగుతుందని కూడా పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి
నువ్వులు అంటే అలానే కాకుండా బెల్లాన్ని తీసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక నువ్వులతో చేసిన ఉండలు ఉంటాయి కదా, బెల్లము నువ్వుండలు ఉంటాయి కదండి, అవి కూడా ఈరోజు భగవంతుడికి నివేదన చేయాలి. ప్రసాదంగా చేసేసి ఆ తర్వాత మనం స్వీకరిస్తే చాలా మంచిది. ఎందుకంటే నిష్ట నియమాలతో భగవంతుడిని మనం పూజిస్తాము. భగవంతుని పూజించిన తర్వాత ఇలా ఇది స్వీకరిస్తాం కాబట్టి అద్భుతమైన ఫలితాలు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. జాతక దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతాం కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. చాలా మంచి రిజల్ట్తో మీ జీవితమే మారిపోతుంది. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజు నుండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, బెల్లంతోనే ఇంకొక పరిహారం చేసుకోండి. మీరేంటంటే కనుక అనుకోవచ్చు, బెల్లంతోనే ఎన్ని చెబుతారండి, బెల్లంతోనే చేయాలండి అంటే కనుక sankranti panduga రోజున బెల్లంతో మీరు ఏది చేసినా కానీ మీకు సంవత్సరం అంతా కూడా యోగిస్తుంది. బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థం అండి. బెల్లం చాలా శక్తివంతమైన పదార్థం కాబట్టి ఈ రోజున ఏంటంటే బెల్లంతో కూడిన ఆహారం తింటే చాలా మంచిదండి, చాలా అదృష్టము ఐశ్వర్యము. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకుండే ఇబ్బందులు కూడా తొలగిపోతాయని ఒక రకంగా చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత మనం ఏంటంటే కనుక ఈరోజు బెల్లము బియ్యపిండి కలిపి గోమాతకు పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల సర్వ దోషాల నుంచి మనకు విముక్తి కలుగుతుంది. ఎంత దరిద్రుడైనా సరేనండి కుబేరుడైపోతాడు, రాజమేలటం ఖాయం. అలానే కాకుండా చాలా అద్భుతమైన రిజల్ట్ కూడా వారికి ఉంటుందని చెప్పొచ్చు. మానవ జీవితం అన్న తర్వాత కష్టాలు నష్టాలు భరించాల్సిందే. కొంతమంది ఏంటంటే కనుక జీవితం అంతా కూడా కష్టాలు నష్టాలు భరించలేక ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. కొంతమందిని చూస్తాం, ఇంకా జీవితం చాలు, ఇప్పటికే చాలా అయిపోయింది, ఇంకా నా జీవితంలో ఎప్పుడు కష్టాలే అని జీవితాన్ని చాలించుకునే వారు కూడా ఉంటారు కదా. అలా జరగకుండా మీ జీవితంలో ఇంకా ఎదుగుదల చూడాలని, చాలా చక్కగా రాణించగలగాలని, చాలా అద్భుతమైన ఫలితాలను, చాలా అద్భుతమైన రిజల్ట్ని మీరు పొందాలని, కోరుకున్న ఉద్యోగం రావాలని, మీ వృత్తులు వ్యాపారాలు బాగుండాలని, మీరు చేసే ప్రతి పని కూడా మీకు సక్సెస్ అవ్వాలని,
ఏంటంటే కనుక ఇలా బెల్లంతో కూడిన ఆహారం గోమాతకు పెట్టండి. వెయ్యి అంటే బెల్లం ఏంటంటే బియ్యపిండిని తీసుకొని కాస్తండి, బెల్లాన్ని కరిగించి అందులో బియ్యపిండిలో కలిపి ముద్దలాగా చేసి ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుకు నమస్కారం చేసుకొని ఆ తర్వాత మనం పెట్టుకుంటే సరిపోతుంది. ఆవు చుట్టూ 3 లేదా 5 ప్రదక్షిణలు చేసేసి ఆవుకు నమస్కారం చేసుకుని ఆవు నుదుటి భాగాన తాకేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా రావటం వల్ల ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో మనం కోరుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. ఎంత దరిద్రుడైనా సరేనండి కుబేరుడిలాగా మారుతారు. అంటే కుబేరులాగా మారుతారంటే కనుక కోట్లు సంపాదిస్తారని కాదు, మన సంపాదనకు తగ్గినట్టు మనం ఉంటామని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈరోజు మకర సంక్రాంతి అతిపెద్ద పండగ కాబట్టి ఈ రోజున ఇలా బెల్లంతో మీరు ఏది చేసుకున్నా కానీ దైవానుగ్రహంతో దూసుకువెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మంచి ఫలితాలతో పాటు మీ జీవితాన్ని మీరే మార్చుకున్న వారవుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రయత్నం చేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా మీ జీవితాన్ని మార్చుకోండి. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న పరిహారాలు కాబట్టి వీటి ద్వారా మీకైతే మంచి మేలు చేకూరుతుందన్నమాట. అంటే బెల్లం నువ్వులని తినాలి. అలానే కాకుండా ఉల్లి వెల్లుల్లి, అలానే ఈరోజు ఎర్రపప్పు ఎర్ర టమాటాలకు సంబంధించిన వంటలు తినకూడదు. ఎందుకంటే మనకు ఈరోజు మంగళవారంతో sankranti వచ్చింది కాబట్టి ఇలాంటివి తినటం వల్ల అప్పులు పెరుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి. చాలా వరకు కూడా జీవితంలో జాతకంలో అనేక రకాల సమస్యలు ఎదురవుతాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి వీటిని అవాయిడ్ చేస్తేనే మంచిదండి. కావున ఏంటంటే వీటికి దూరంగా ఉండండి. వీటిని అస్సలు కూడా మీరు స్వీకరించకండి. అలా స్వీకరించటం వల్ల అయితే మీరే కోరి కష్టాలు తెచ్చుకున్న వారు అవుతారని ఒక రకంగా మనం చెప్పుకోదగ్గ విషయం అండి.